పల్లవి అయితే చాలా కోపంగా స్వాతి కాసి అయితే చూస్తూ ఉంటుంది. ఇక దాంగున్న స్వాతి అయితే బయటకు వచ్చి పల్లవి ఎదురుగైతే వస్తూ ఉంటుంది. అలా ఎదురుగా వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు వాళ్ళు వస్తున్నట్లుగా నాకు చెప్పాలి కదా, వాళ్ళు వస్తున్నట్లుగా నాకు చెప్పకుండా ఏం చేస్తున్నావు అనేది అంటూ ఉంటుంది. నాకు చెప్పే ఛాన్స్ ఎక్కడ వచ్చింది నీకు, నేను చాలాసార్లు ఫోన్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు, వాళ్ళు ఇంతలో నీ దగ్గరకు వచ్చేసారు అని అయితే పల్లవి అంటూ ఉంటుంది. నేను కానీ వాళ్ళకి దొరికానంటే వాళ్ళకి మొదటగా చెప్పాల్సింది నీ గురించి, నా గురించి కాదు. నా గురించి చెప్పి నిన్ను కూడా నేను ఇరికిస్తాను, నీ గురించి కూడా నేను చెప్తాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ ఛాన్స్ నేను నీకు ఎందుకు ఇస్తాను అని అయితే అవని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ అయితే వెతుకుతూ అలా చూస్తూ ఉంటారు, ఎటు వెళ్ళింది ఏంటి అని అయితే చూస్తూ ఉంటారు. ఇక శ్రీకర్, అవని వీళ్ళందరూ అయితే వస్తూ ఉంటారు. వచ్చి ఎక్కడికి వెళ్ళింది నాకు కనిపించలేదు కనిపించలేదు అని అయితే అంటూ ఉంటారు. ఇక స్వాతి అయితే నేను దొరికితే మాత్రం నువ్వు కూడా నాతో పాటు దొరుకుతావు, ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో, నీ గురించి నేను చెప్పేయాల్సి వస్తుంది, చెప్పేస్తాను కూడా అని అయితే అంటూ ఉంటుంది. ఆ ఛాన్స్ నీకు నేను అస్సలు ఇవ్వను అని చెప్పి పల్లవి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని వీళ్ళందరూ అయితే పల్లవి కాస్త చూస్తూ ఉంటారు. చూడగానే స్వాతితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక స్వాతిని అయితే పల్లవి కర్ర తీసి ఒక తన తలపైన అయితే కొట్టబోతూ ఉంటుంది. అది చూసి కమల్ వాళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక పల్లవి ఎందుకు అలా చేసింది, ఏ నీకు బుర్ర ఉందా లేదా, ఏంటి పల్లవి ఎలాంటి పని చేసింది అనేది అనుకుంటూ ఉంటారు. ఇక పల్లవి అయితే తనని కొట్టేసి ఎలాగైనా తప్పించుకోవాలని అయితే చూస్తూ ఉంటుంది పల్లవి స్వాతి నుంచి. ఇక స్వాతి ఏ విషయం మాట్లాడకుండా చేయడానికి అలా రాడుతో అయితే కొడుతూ ఉంటుంది. అలా కొడుతున్న స్వాతి అయితే స్పృహ కోల్పోయి అక్కడ పడిపోతూ ఉంటుంది. అది చూసి అవని, శ్రీకర్, కమల్, అక్షయ్, కమల్ వీళ్ళందరూ అయితే పల్లవి చేసిన పనికైతే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి పల్లవి ఎందుకు తన్ని కొట్టింది అని అయితే అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. వీళ్ళకి ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అయినా ఏమైంది పల్లవి, ఎందుకు తన్ని కొట్టావు, అసలు ఏం జరిగింది అని అయితే కమల్ అడుగుతూ ఉంటాడు. తను వచ్చి నా మెడ పట్టుకోబోయేసరికి ఒకసారిగా భయంతో నేను కర్రతో కొట్టాను, తన నుంచి నేను తప్పించుకోవాలనుకున్నాను అంటుంది పల్లవి.